May come in? I'm so sorry.
Decoration జారిపోతుంది, ఎవరైనా చూస్తారు.
నా మీద కోపం పోయిందా? జరిగిందంతా మర్చిపోతారు కదూ?
మర్చిపోతాను.
ప్రామిస్.
పాపా పాపా, ఏంటి బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా? ఎందుకమ్మా ఓ ఫుల్ బాటిల్ నాకు ఇచ్చావనుకో, తప్పటి అడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కళ్ళ కట్టినట్టు చూపించేద్దాం. ఏంటి రెస్పాన్స్ లేదు? లీనమైపోయావా? మరి నేనేమైపోను? భగవంతుడు బాట్లు అనేక రూపాల్లో కనిపిస్తారట. ప్రస్తుతం ఈ కప్పే నాకు బాటిలా కనిపిస్తాను.
నాన్న ఆగు, దాన్ని మాత్రం అమ్మడానికి నేను ఒప్పుకోను.
తప్పమ్మా, దేని మీద మమకారం పెంచుకోకూడదు. మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు, ఇంట్లో ఉన్నవన్నీ అమ్మేసుకుంటున్నానా? వద్దమ్మా నా మాటను. మందంటే మనలో కలిసిపోతుంది, కప్పు మొక్కలైపోతుంది. ఏది శాశ్వతంగా.
I love you dear. One sec. Hello, నేను విజయని మాట్లాడుతున్నాను.
బాబు, అనితమ్మ గారిని ఆ తాగుబో సచ్చినోడు తోసేశాడు.
ఏమైంది?
అమ్మగారు కింద పడిపోయారు, బాధతో మెలికలు తిరిగిపోతున్నారు.
ఓ my God,
నాకు చాలా భయంగా ఉంది బాబు, మీరు తొందరగా రండి బాబు.
నేను వెంటనే బయలుదేరి వచ్చేస్తాను.
ఈ టైంలో ఎక్కడికండి?
అనిత కింద పడిపోయిందంట, నేను వెంటనే దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
వేరే ఎవరైనా తీసుకెళ్తారండి, ఇప్పుడు మీరు వెళ్ళొద్దు please please.
Don't be silly, అర్థం లేకుండా మాట్లాడుకో.
ఇప్పుడు ఇది ఎందుకు నాన్న?
ఎందుకో చెప్తా కదా ఇదే.
అది కదన్నా, పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా.
అందుకే అందుకే ముందు ఇదే చెప్తా.
అదే ఆ పబ్లిక్ లో నన్ను ఎంత
వెయ్యరా, నువ్వు వెయ్యరా నాన్న.
అబ్బా ఏంటన్నా చేదుగా ఉంది, ఎన్నేళ్ళు ఎలా తగావు
చేదుగా ఉందా? ఫోన్ ఫోన్ బాగుంటుంది, ముందు ఇది తిను. రై, నువ్వు వెళ్ళి చికెన్ పట్టరా ఓ.
నాన్న? పబ్లిక్ శాంతి మొగుడని కూడా చూసుకో
ముందు ఇది వెయ్యరా చెప్తాను. అది
నాన్నోయ్, అంత చేదు లేదు, కొంచెం రుచిగానే ఉంది.
అట్టగా ఉంటుందిరా, పోను పోను ఇంకా బాగుంటుంది. వెయ్యి ముందు చెప్తా.
అది కాదు నాన్న, పబ్లిక్ శాంతి.
ఏంట్రా పబ్లిక్ లో శాంతి, పబ్లిక్ లో శాంతి? ఆ శాంతి విషయం తేల్చడానికే కదా ఈ మందు. వేసుకో.
వేస్తా.
ఒకసారి ఇలాగ మేము పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా, మళ్ళీ కిక్కురు మళ్ళా.
నువ్వు మా అమ్మను కొట్టావా నాన్న? నేను ఇప్పుడు నేను కొట్టానా?
పర్లేదు నాన్న, పర్లేదు పర్లేదు.
సారీ నాన్న, నేను కావాలి కొట్టలేదు, ఇది కొట్టించింది.
ఈ స్పీడే కావాలి నాకు, ఈ స్పీడే కావాలి. వేసుకో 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 వేసుకోనమ్మా, వేసుకో వేసుకో వేసుకో.
వేస్తా, చాలా నీట్.
అది అది.
అమ్మను కొట్టావా?
కొట్టలేదు, కొట్ల కొట్ల
నేను శాంతిని ఎర్రగొడతా.
ఇలా కొట్టేసి
పబ్లిక్ లో నన్ను ఇష్టం వచ్చాడు. అర్థమైంది.
నాన్న మందు సరిపోయినట్లేదే.
నాన్న, ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు?
ఏంటి నాన్న, నేను నిన్ను కొట్టలేంట్రా, నువ్వే నిన్ను కొట్టావు.
నేను నిన్ను కొట్టా? సారీ నాన్న, నేను చేపించున్నాను నాన్న.
క్షమించేశానారా?
కన్న కొడుకు తండ్రి కొట్టవేనా?
స్పీడ్ కావాలి, నువ్వు ఇదే స్పీడ్లో వెళ్ళి శాంతిని తుమ్ము లేపేయాలి అంతే.
అంతేనా? అయితే దాన్ని ఇప్పుడే పిలు.
శాంతి ఇలా
నేను శాంతేడు బాబు. ఓహో,
వస్తుందా? నేను దీని మోహన్ చూడను. అంటారు మనం
శాంతి కొంచెం అటు తిరుగమ్మా.
పబ్లిక్ లో నన్ను అవమానిస్తావండి. నాన్న,
ఏంటి నాన్న?
నువ్వు అమ్మను కొట్టావా?
కొట్టలేదా? కొట్టలేదు.
చంపేస్తాను నేను దీన్ని ఎర్రగొడతా.
కొట్టాయి, ఎర్ర కొట్టేసి అంతే.